నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మే నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఏ ఏ గ్రహాలు వారికి అనుకూలంగా ఉన్నాయి, వాటి యొక్క ప్రభావం ఏంటి అనే అంశంలో తదుపరి రాశి మనకి మీనరాశి. ఈ మీనరాశి వారికి గురు సంచారం ఎట్లా ఉంది, శని సంచారము, రాహుకేతుల యొక్క సంచారము ఎలా ఉండబోతోంది, వీరు శని ఏలినాటి శని ప్రభావము ఛాయా మాత్రంగా ఉంది కాబట్టి ఆ యొక్క ప్రభావాలు కూడా ఈ రాశి వీరి మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో గురు యొక్క సంచారము మే పద్నాలుగు నుంచి నాలుగవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే మూడవ స్థానం నుంచి, అయితే మే పద్నాలుగు నుంచి గురువు మూడవ స్థానం నుంచి నాలుగవ స్థానంలోకి మారుతున్నాడు. తర్వాత శని పన్నెండవ స్థానం నుంచి, అంటే పన్నె పదకొండు నుంచి పన్నెండవ స్థానంలోకి స్థిరంగా ఉన్నాడు. దీంతో పాటు జన్మ స్థానంలోకి కూడా మే పద్నాలుగు నుంచి సంచారం మొదలు పెడుతున్నాడు. రాహువు జన్మ స్థానంలో ఉంటూ కేతువు మాత్రము ఏడవ స్థానంలో సంచారం చేస్తూ జూలై వరకు అక్కడే సంచారం ఉంటుంది. దీంతో గురు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో గురువు ప్రారంభంలో అంటే ప్రథమార్థంలో బంధువులతో విరోధము, దీంతో పాటు మనోవిచారము, ధన వ్యయము, శరీర పీడ, ఉద్యోగ భంగములు, రాజకీయ పదవీ భంగములు, ఇలా ఏదైతే పని మొదలు పెడతారో ఆ పని మధ్యలో ఆటంకాలు రావడము, ఆ బంధుమిత్రులతో కలహాలు, అనారోగ్య సూచనలు, ఇవన్నీ గురు తన సంచారంలో ఇస్తున్నాడు ప్రథమార్థంలో. మరి ద్వితీయార్థంలోకి వచ్చేటప్పటికీ ఆ స్థిరత్వం కలిగించి ఆకస్మిక ధనప్రాప్తి, సంపదలు ఇవ్వడము, వివాహాలు కలగజేయడము, ఏ పని తలపెట్టినా త్వరగా పూర్తవడము, అన్ని శుభకార్యాలు, విజయాలు, అన్ని ఆరోగ్యాలు, అన్ని మంచివే ద్వితీయార్థంలో గురు ఇస్తున్నాడు. అయితే శని భగవానుడు ప్రథమార్థంలో ఆ సే అంటే సుఖం ఇవ్వకుండా కష్టాలు పాలు చేయడము, అనారోగ్యము, నిత్యము కలహాలతో ఉండడము, ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు, మీరు పనిచేసే సంస్థల్లో ఇబ్బందులు, సంఘంలో అప్రదిష్ట పాలవడము, గౌరవ మర్యాదలు పోగొట్టుకోవడము, అనారోగ్యము, దీంతో పాటు బంధుమిత్రులతో విభేదాలు, కుటుంబంలో కలహాలు, ఇలాగా శని భగవానుడు ప్రథమంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా అనగా ఈ నెలంతా కూడా మీకు ఇబ్బందులు కలగజేస్తున్నాడు. దీంతో పాటు శని యొక్క ఛాయా మాత్రమైన ఏలినాటి శని ప్రభావం కూడా మీ మీద ఉంది కాబట్టి మీరు శని భగవానుడికి తప్పనిసరిగా శాంతి పూజలు కానీ, జపాలు కానీ, లేదా స్తోత్రాలు కానీ చేసుకోవాల్సింది ప్రత్యేకమైన సూచన. అయితే రాహువు ఇచ్చే ఫలితాలు మీకు ఏదైనా ధనం రావడము లేదా శుభకార్యాలు జరగడము, ఏ ప్రయత్నమైనా మీకు మంచిగా జరగబోయేదానికి ఆటంకాలు కలగజేస్తుంటాడు. ఇది అయిపోతుంది అని అనుకునే సమయంలో అవ్వదు అన్నట్టుగా అడ్డంకులు తెచ్చిపెడతాడు. దీంతో పాటు కళ్లకు సంబంధించినటువంటి ప్రమాదాలు జరగడం కానీ, నేత్రానికి సంబంధించి రోగాలు కలగడం కానీ ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు తరచూ ప్రయాణాలు చేయడము, ఆ ప్రయాణాల్లో ఇబ్బందులు, దానిలో ప్రమాదాలు, యాక్సిడెంట్లు, కొంతమందికి మరణాలు, ఇలాంటివి గండాలు కలగడము, ఇలాంటివన్నీ రాహువు ఈ సమయంలో చేయబోతున్నాడు. దీంతో పాటు అంటే ఈ రాహువు యొక్క ప్రభావము మీకు ఈ నెలంతా ఉండబోతోంది. కుటుంబంలో కలహాలు, ప్రమాదాలు, రోగాలు, అగ్ని భయము, చోర భయము, ధనానికి సంబంధించిన ఇక్కట్లు, రకరకాల కష్టాలు మీకు ఈ నెలంతా ఉండబోతున్నాయి. శనీశ్వరుడితో పాటు రాహువు కూడా మీరు శాంతులు, జపాలు తప్పనిసరిగా చేయించుకోండి. తర్వాత కేతు యొక్క ఫలితము ఆ కాలి వేళ్లకు, చేతి వేళ్లకు వ్యాధులు ఇస్తున్నాడు. తరువాత మీరు ఏ పని చేసినా కష్టంతో చేయాలి. ఆ ఉదాహరణకు ఒక గులకరాయిని మీరు జరపాలన్నా కానీ కష్టపడి జరిపేంత కష్టాన్ని కేతువు ఈ రాశిలో ఉండే వాళ్ళకి ఇస్తున్నాడు. దీంతో పాటు ఆ కొంతమంది అంటే ప్రథమార్థంలో ప్రథమార్థంలో అంటే మూడొంతుల పాటు, అంటే మూడు వారాల పాటు కేతువు ఈ కష్టాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. ప్రతిదీ కష్టంగానే ఉంటుంది, కష్టపడితేనే కానీ సాధించుకోలేని పరిస్థితి ఉంటుంది. అయితే చివరి వారం దగ్గరికి వచ్చేటప్పటికీ అప్రయత్నంగానే మీ యొక్క పనులు జరగడము, ఆకస్మిక ధనప్రాప్తి రావడము, శుభకార్యాలకు సంబంధించినటువంటి మంతనాలు జరగడము, శుభ సూచనలు కలగడము, ఆరోగ్యం ఇంప్రూవ్ అవ్వడము, ప్రమాదాల బారి నుంచి తప్పించుకోవడము, ఇళ్లల్లో కానీ బంధువులతో కానీ మంచి మైత్రి ఉండడము, కుటుంబంలో సౌఖ్యం ఉండడము, ఇలాగ మీరు ఏదైతే మంచి అనుకుంటారో అవన్నీ ఈ నెలలో నాలుగవ భాగంలో కేతువు ఇవ్వబోతున్నాడు. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు కానీ ఏదైనా ప్లాన్స్ కానీ మీరు వేసుకోవాలనుకుంటే ఈ సమయం మీకు అత్యంత అనుకూలమైనది. దీంతో పాటు భూమి, గృహ, వస్తు, వాహనాలు కొనుక్కోవడానికి కూడా మీకు ఏర్పాట్లు జరుగుతాయి. దాన్ని మీరు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయండి. అంటే కేతుగ్రహం వల్ల మీకు ఇవన్నీ అందుబాటులోకి నాలుగో వారంలోకి వస్తాయి. దాన్ని అప్రమత్తతతో, జాగ్రత్తతో దానికి తగిన ప్రణాళికలు వేసుకోండి. అయితే ఇంకా ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే ముందుగా వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక మొదటి పంట చాలా చక్కగా పండుతుంది. రెండో పంట దగ్గరికి వచ్చేటప్పటికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పశు నష్టం కానీ, లేదా వాతావరణంలో సరిగా లేకపోవడం కానీ, నీటి వల్ల ఇబ్బందులు కానీ, లేదు అంటే కనుక నీరు విపరీతంగా అయ్యి ప్రాంతాల వారీగా వ్యవసాయం ఉంటుంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉండే రైతులకు వాతావరణ పరంగా, పశువుల పరంగా మీరు సెలెక్ట్ చేసుకున్న, మీరు ఎంచుకున్న విత్తనాల మూలకంగా, రసాయనాల మూలకంగా మీకు విపరీతమైన నష్టం వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రతి అంశంలోనూ రైతులు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించండి. ప్రథమార్థంలో కాకుండా ద్వితీయార్థంలో మీరు ఈ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. ప్రత్యేకించి రైతులకు ప్రత్యేకమైన సూచన. తర్వాత ఉద్యోగస్తులు కనుక చూసినట్టయితే ఈ నెల ప్రథమార్థంలో అంటే స్టార్టింగ్ నుంచి మే నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మీకు ఇబ్బందులు ఉంటాయి. మీరు అనుకున్న పనులు జరగకపోవడము, ప్రమోషన్స్ ఆగిపోవడము, బదిలీలు ఆగిపోవడము, దీంతో పాటు ఏరియర్స్ క్యాన్సిల్ అవ్వడంతో పాటుగా మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అంటే క్యాడర్ మారడానికో లేదా అంటే మీరు ఉన్న స్థానం నుంచి వేరే క్యాడరు ఎక్స్పెక్ట్ చేసిన వాళ్లకు రాకపోవడము, మీ స్థాయి మీ స్థానాన్ని మీ యొక్క స్థాయిని వేరే వాళ్ళు తీసుకునే ప్రయత్నం కూడా ఈ ప్రథమార్థంలో జరుగుతుంది. జాగ్రత్తలు తీసుకోండి. రెండవ అంటే ద్వితీయార్థంలో మీరు ఏదైతే కోల్పోయారో, దేనికైతే ఇబ్బంది పడ్డారో అవి మీకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగస్తులు ఓర్పుతో ఈ మొదటి వారాన్ని అంటే మొదటి భాగాన్ని ఓర్పుతో నెగ్గుకునే ప్రయత్నం చేసుకోండి. అగ్రెసివ్ నేచర్తో ఉన్నదాన్ని పోగొట్టుకోకండి. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక అన్ని రకాల వ్యాపారస్తులకు, హోల్సేల్ వ్యాపారాలు కానీ లేదా రిటైల్ వ్యాపారాలు కానీ, ఏ చిన్న వ్యాపారం చేసినా టీ బడ్డీ దగ్గర నుంచి పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ వ్యాపారం చేసే వాళ్ళు అందరికీ కూడా ఇది కరెక్ట్ టైము. కేతువు మీకు మంచి ఫలితాన్ని, గురుబలంతో పాటు కేతు బలం కూడా ఈ వ్యాపారస్తులకు చక్కగా అనుకూలించబోతోంది. కాబట్టి టీ బడ్డీ వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, వ్యాపార విస్తరణ చేసుకోండి. వ్యాపారస్తులు కాదు, వర్తకులు, వాణిజ్యవేత్తలు, పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు, ఇలా ధనానికి సంబంధించి ఏ పని చేసిన వాళ్ళైనా సరే మీరు విస్తరణ చేసుకునే ప్రయత్నం చేయండి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, బ్యాంకింగ్ రంగం కానీ, ఇలాగా మీ యొక్క వ్యాపార సంస్థల్ని విస్తరించుకోవడానికి, విదేశాలలో మీ వ్యాపార సంస్థలు స్థాపించుకోవడానికి కానీ, ఇలా మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటారో అందరికీ ఈ సమయము చాలా అనుకూలంగా ఉంది. దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే ఈ సమయము చాలా చక్కని సమయము. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ చదివే వాళ్ళకి కేజీ నుంచి పీజీ వరకు కూడా అందరికీ మంచి అనుకూలమైన సమయము. మీరు ఏదైతే ప్లాన్స్ వేసుకుంటారో, ఎక్కడ చదవాలి అని అనుకుంటారో, ఏ కోర్సు చదవాలి అని అనుకుంటారో దానికి సంబంధించిన ప్లాన్స్ కానీ లేదా స్కెచ్ కానీ మీరు ఈ సమయంలో చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశము, వెనక్కి తిరిగి చూసుకోలేని అవకాశము. ఎందుకు అంటే మీకు గురుబలము చాలా అధికంగా ఉండబోతోంది. దానికి తగ్గ ప్రయత్నాలు ఈ సమయంలో చేసుకోండి. ప్రథమార్థంలోనూ బాగుంది మీకు, ద్వితీయార్థంలో కూడా చాలా చక్కగా ఉండబోతోంది.
రాజకీయ నాయకుల వరకు చూసుకున్నట్టయితే కనుక పూర్తి వ్యతిరేక సమయము. మీరు ఏ పని ఈ సమయంలో చేయకండి. ఏ పని తలపెట్టినా వెనక్కి వెళ్ళడమో, మీరు ఏది చేసినా నెగిటివ్గా రావడమో, ఇలాంటివన్నీ ఈ సమయంలో రాజకీయ నాయకులకు కనబడుతోంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి, గోప్యతను పాటించండి. మీ వ్యవహారాలు కానీ మీ యొక్క ప్లాన్స్ కానీ ఎవరికీ చెప్పే ప్రయత్నం చేయకండి. అన్నీ అనుకూలంగా ఉన్న తర్వాతనే బయట పెట్టే ప్రయత్నం చేయండి. ప్రత్యర్థులు మీకు ఎక్కడికక్కడ మిమ్మల్ని పడగొట్టే ప్రయత్నం చేస్తారు. మీ స్నేహితులు కూడా నమ్మదగిన వారు కాకుండా నమ్మినట్టు ఉండి మీ పదవుల్ని పోగొట్టే ప్రయత్నం కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు ఎవరైతే నామినేట్ చేసిన పదవులు మీకు దక్కకుండా వేరే వాళ్ళకి వెళ్ళిపోయే అవకాశం కనబడుతోంది. ప్రతి అంశంలోనూ ఈ నెలంతా రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అని చెప్పదగిన సూచన. ఎందుకంటే మీకు శని భగవానుడు వ్యతిరేకంగా ఉంది, రాహు వ్యతిరేకంగా ఉంది, కేతువు మూడు వారాల వరకు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అయితే నక్షత్రాల వారీగా సూచనలు ఏంటంటే ఈ నక్షత్రాల్లో ప్రతి ఒక్కరూ ఉంటారు కాబట్టి మీ నక్షత్రాన్ని చూసుకుని ఆ ఈ చెప్పిన పరిహారాలను తప్పనిసరిగా చేసుకోండి. ముందుగా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ స్వామివారి ఆలయ దర్శనం కానీ చేసినట్టయితే గురుబలము ఎక్కువగా ఉండి గురు సంబంధిత సంకటాలు కానీ కష్టాలు కానీ తీరిపోయే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా గురు బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. గురు సంబంధిత ఆలయాలను దర్శించండి. దక్షిణామూర్తి స్వామివారి స్తోత్ర పారాయణ చేసుకోండి. తరువాత ఉత్తరాభాద్ర నక్షత్రం వారు శని స్తోత్రాన్ని తప్పనిసరిగా చదవండి. ఈ ఏలినాటి శని ప్రభావం కూడా షాడో రూపంలో ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. శని భగవానుడు మీకు ప్రథమార్థంలోనూ బాలేడు, ద్వితీయార్థంలోనూ బాలేదు కాబట్టి తీవ్రమైన పరిణామాలు ఉన్నాయి కాబట్టి శని భగవానుడి స్తోత్రాన్ని కానీ నేను ఒక మంత్రాన్ని ఇస్తాను. బీజమంత్రము ఉంది, మామూలు మంత్రము ఉంది. బీజమంత్రం చేయగలిగిన వాళ్ళు దాన్ని పఠించుకోండి. మాకు అంత కష్టము అని అనుకున్న వాళ్ళు చిన్ని మంత్రాన్ని ఇస్తాను, తప్పనిసరిగా చేసుకోండి. శనివారం రోజు ఆ నీలిరంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వస్త్రాలు కానీ ధరించే ప్రయత్నం చేయండి. ఈ నాలుగు వారాలు ఐదు వారాలు ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు తప్పనిసరిగా ఈ ప్రయత్నం చేసుకోండి. మంత్రము ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదువుకోండి. అయితే మరి ఒక చిన్ని మంత్రము ఓం శం శనేశ్వరాయ నమః.
ఈ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు చదువుకోండి. అయితే శనివారం రోజు స్వామివారిని నేత్ర దర్శనం కానీ ముఖ దర్శనం కానీ నవగ్రహ ఆలయాలలో చెయ్యకండి. పాద దర్శనం మాత్రమే చేయండి. దానంగా నల్ల నువ్వులు, నల్ల మినుములు, నల్లని వస్త్రాలను దానంగా ఇవ్వండి. దానితో పాటు ఏదైనా చిన్న ఇనప వస్తువుని కూడా దానంగా ఇవ్వండి. ఇక్కడ ఒక ముఖ్య విశేషము, మీరు దానంగా ఇచ్చేటప్పుడు ఏదైనా సరే ఉత్తిగా ఆ వస్తువును ఒక్కటే ఇవ్వకండి. ధనాన్ని కూడా దానంగా, అంటే దానితో ధనాన్ని కూడా ఇచ్చినట్టయితేనే దాన ఫలితం వస్తుంది. ఆ వస్తువు ఒక్కటే కాదు, గుర్తుపెట్టుకోండి. తదుపరి రేవతి నక్షత్రం వారు వృద్ధాశ్రమాలను దర్శించండి. విష్ణు సహస్రనామ పారాయణాన్ని తప్పనిసరిగా చేయండి. ఎవరికైనా శక్తి ఉన్నవాళ్ళు ఒకరిద్దరికి అన్నదానం చేసుకున్నట్టయితే కనుక గ్రహ సంబంధిత దోషాలు, ప్రత్యేకంగా శని భగవానుడిది, కేతుది దోషాలు ఉంటే కనుక పోయే అవకాశం కనబడుతోంది. ఈ సూచనలు, ఈ పరిహారాలు చేసుకొని ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలి అని కోరుకుంటూ నమస్తే.